ఈసారి double house, double dose, double entertainment అంటూ బిగ్ బాస్ సీజన్ 9 సందడి మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో 9వ సీజన్ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ కంటెస్టెంట్ల ఎంపిక విషయంలో ఈసారి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు నిర్వాహకులు. సెలబ్రిటీలతో పాటు సామాన్య జనాలకు కూడా ఈ రియాలిటీ షోలో పాల్గొనే సువర్ణ అవకాశం కల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అంటూ సరికొత్త కాంటెస్ట్ ను ప్రకటించారు. ఇందుకోసం సుమారు 20,000 మంది దరఖాస్తు చేసుకోగా దశల వారీగా వారిని ఫిల్టర్ చేసి చివరకు 40 మందిని ఎంపిక చేశారు. వీరికి అగ్ని పరీక్ష అనే కార్యక్రమంలో రకరకాల టాస్క్లు పెట్టి అందులో కేవలం 5గురిని బిగ్ బాస్ 9వ సీజన్ కి ఎంపిక చేయనున్నారు. కామనర్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుండగా ఇక సెలబ్రిటీలు ఎవరెవరు వస్తారంటూ సోషల్ మీడియాలో తెగ చర్చలు నడుస్తున్నాయి. మరోవైపు బిగ్ బాస్ లో పాల్గొనబోయే సెలబ్రిటీలు వీరేనంటూ కంటెస్టెంట్స్ జాబితా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా బిగ్ బాస్ సీజన్ 9 లో వైల్డ్ కార్డ్ గా Sunny Leone రాబోతుందని పుకార్లు షికారు చేస్తున్నాయి. ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ప్రముఖ బాలీవుడ్ నటి, మాజీ పోర్న్ స్టార్ Sunny Leone ఈ సీజన్ లో పాల్గొంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఆమె బిగ్ బాస్ లో కనిపించారు. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ లో ఆమెను చూడాలనుకుంటున్న ప్రేక్షకుల కోరిక తీరబోతుందని సమాచారం. కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బిగ్ బాస్ టీం ఇప్పటికే Sunny Leone తో సంప్రదింపులు జరిపిందని, ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందని అంటున్నారు. ఆమె రాకతో షోకి మరింత గ్లామర్, క్రేజ్ పెరుగుతాయని, టీఆర్పీ రేటింగ్లు ఆకాశాన్ని తాకుతాయని నిర్వాహకులు భావిస్తున్నారు. Sunny Leone entry కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆమె బిగ్ బాస్ ఇంట్లోకి ఎప్పుడు అడుగు పెడతారో తెలుసుకోవడానికి అందరూ ఆసక్తిగా ఉన్నారు. ఈ వార్త నిజమైతే బిగ్ బాస్ సీజన్ 9 మరింత రసవత్తరంగా మారుతుందనడంలో సందేహం లేదు. అయితే ఇప్పటి వరకు ఈ వార్తలను బిగ్ బాస్ టీం కానీ Sunny Leone కానీ అధికారికంగా ధృవీకరించలేదు. ఈ వార్త ఒక పుకారుగా మాత్రమే మిగిలిపోతుందా లేదా నిజమవుతుందా అనేది వేచి చూడాలి.